వరకు ట్రాన్స్‌జెండర్స్ ఆహ్, మన ఓపెనింగ్స్‌కెళ్తుంటారు.
హ్మ్.
అక్కడ కుటుంబ సభ్యులుంటారు, రిలేటివ్స్ వచ్చి ఉంటారు. బీభత్సంగా పైసలిస్తేనే వెళ్తాము. ఇంత తీసుకొని అప్పు కట్టావు, నాకు ఇయ్యడానికి చస్తున్నావా? ఏదేదో బ ర్యాష్‌గా మాట్లాడతాడు.
హ్మ్.
వాడు అప్పటికే ఇల్లు అప్పుతోని కట్టుకొని ఉంటాడు.
అవును. అవును. కరెక్ట్.
ఆహ్, రూపాయి, రూపాయి అయినా కూడా వాడు ఏదో నలుగురిలో చేసుకోవాలనేది ఏదో ఫంక్షన్ చేసుకుంటారు అవసరమని.
హ్మ్. అవును.
అలాంటి వాటిలో కూడా పోయి వాళ్ళ రిలేటివ్స్ ముందట ఇజ్జత్ తీస్తుంటారు. ఇది ఎక్కడి వరకు న్యాయమండి?
హ్మ్. సో, ఈ న్యాయం కన్నా మాకు జరిగిన సంస్థాగత అన్యాయం గురించి మీకు జెప్పాలి మరి.
ఆ!
దాని గురించి అడుగుతానప్పుడు మీరు ఈ ప్రశ్న నన్ను అడిగితే.
ఆ! <chuckles>
ఎంతవరకు న్యాయమండి రేషన్ కార్డ్ లేకపోవడం? ఎంతవరకు న్యాయమండి మాకు చదువులు లేకపోవడం? ఎంతవరకు న్యాయమండి మాకు ఉద్యోగాలు లేకపోవడం? ఎంతవరకు న్యాయమండి మేము వ్యాపారాలు చేసుకోలేకపోవడం? ఇవన్నీ ప్రశ్నలు ఎవరికైతే బాధ కలిగిందో వాళ్ళు ప్రభుత్వాల్ని అనాలి.
హ్మ్.
ప్రభుత్వాన్ని ఎవరికైతే బాధలు కలుగుతున్నాయి మా కమ్యూనిటీ వల్ల, అంటే మా కమ్యూనిటీ సమర్థిస్తున్నానని కాదు. ఇవన్నీ ఏహ్యమైన చర్యలే. వీటిని ఖండిస్తున్నాం గూడా. మీరు చూడండి చాలా ప్రెస్ మీట్లు పెట్టి ఇట్లా చేయొద్దు కమ్యూనిటీ అని కమ్యూనిటీలో కమిటీలాగా ఏర్పరిచి ఇవన్నీ చేస్తున్నాం. కమ్యూనిటీతో పనిచేస్తున్నాం ఒకవైపు. అది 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 చాలా బాధాకరమైనది కూడా. ఎందుకంటే ఇప్పుడు నేను పోయి ఒక ఒక వ్యక్తిని నువ్వు ఎందుకు ఇట్లా చేసావు అని అడిగితే ఆ వ్యక్తి ఏడ్చుకుంటూ ఒక రీజన్ చెప్తది మాకు. ఇప్పుడు తల్లిదండ్రులు వదులుకొని మా దగ్గరకు వచ్చి మేమే అన్ని అనుకున్నప్పుడు, లేదు మమ్మీ ఇట్లా అయ్యింది.
హ్మ్.
ఆయన అన్నాడు నువ్వు నువ్వు ఫేకు అని. నువ్వు కోయించుకుంటావు, నువ్వు పెట్టించుకుంటావు, నువ్వు రియల్ కాదు ఇవన్నీ అన్నాడని అందుకే అక్కడ ఇప్పాల్సి వస్తుంది అన్నప్పుడు వీళ్ళకి సమాధానం చెప్పాలా? అయ్యా మాకు లేదు ఒక రేషన్ కార్డు ఇప్పియండి, ఇందిరమ్మ దానిలో ఒక ఇల్లు ఇప్పియండి, ఆ! లేక ఇవన్నీ ఇచ్చేస్తే మేము ఇవన్నీ వదులుతామని నేను గవర్నమెంట్‌కి చెప్పాలా? చెప్పండి.
ఓకే.
సో, నేననేది ఏంటంటే ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ దిమాగ్‌తోని, హృదయంతోని ఆలోచించాలి. వీళ్ళు ఒక కమ్యూనిటీ ఎగ్జిస్ట్ అయ్యి ఉన్నారు. వీళ్ళకి కావాల్సిన మినిమమ్ అవసరాలు ఫస్ట్ వీళ్ళకి ఇద్దాం చూద్దాం అన్నప్పుడు ఇవన్నీ కూడా అడ్రస్ అవుతాయి. లేదు ఈరోజు మనం ఇల్లు ఓపెన్ చేస్తాం, మనం లోన్ తీసుకొని కట్టుకున్నాం, ఇదే మన వరకు కాన్సన్ట్రేషన్ ఉంటే కనుక ఆ ఆ ఇష్యూ అడ్రస్ కాదు, ఆ సమస్య అక్కడనే ఉంటుంది.
కానీ ఈ మధ్య కాలంలో చూస్తుంటే ట్రాన్స్‌జెండర్స్‌తో పాటు ఇంక మగవాళ్ళు కూడా చీరలు కట్టుకొని సిగ్నల్స్ దగ్గర, రైల్వే స్టేషన్స్‌లో గాని అక్కడ కనిపిస్తున్నారు. అంటే దీని ద్వారా మీకేమైనా ఎఫెక్ట్ అవుతుందా? అంటే నైట్ మార్నింగ్ ఏమో అబ్బాయిలాగా ఉంటున్నారు. తర్వాత ఇంటికెళ్ళేసి వాళ్ళ పిల్లలతోని హ్యాపీగా ఉంటున్నారు. కానీ వాళ్ళు కూడా చాలా ర్యాష్‌గా అంటే కొన్ని నేను ఇంటర్వ్యూ చేసేటప్పుడు అలా చెప్పడం జరిగింది. దీని ద్వారా ట్రాన్స్‌కి ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా ఇలాంటి వాళ్ళకు?
హ్మ్. అంటే ఎవరెవరు చీరలు కట్టుకొని లేదా ఆడవాళ్ళు అడుక్కొని దీని గురించి అంటే that is not at all our piece of cake అంటాను నేను అంటాను.
ఓకే. అచ్చా!
ఎందుకంటే మేము ఎన్నో వ్యయ ప్రయాసాలతోటి ఎంతో మానసిక సంతులనం ఏర్పరచుకొని ఇంట్లో నుంచి ఎల్లగొట్టబడినాక మేము మా పైసలు రూపాయి రూపాయి అడుక్కున్నది సేవ్ చేసుకొని సర్జరీలు చేసుకొని ఇట్లా తయారవుతాం కదా. ఇంకా వాళ్ళు చీరలు కట్టుకొని అవన్నీ వచ్చి అడిగినాక ఇంకా వాళ్ళతో కూడా ఎక్కడ కలపడాలి? కలబడిన ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి. వాళ్ళు మగాళ్ళు కాబట్టి వాళ్ళు కొట్టిన ఇన్సిడెంట్స్, వాళ్ళతో దెబ్బలు తిన్నవి కూడా ఉన్నాయి కదా.
ఓకే.
సో వాళ్ళతో అంటే ఒక వ్యవస్థలో చాలా మంది శత్రువులు ఉన్నారు మాకు. గూండాలు ఉన్నారు, రౌడీలు ఉన్నారు, మమ్మల్ని ప్రేమించి మోసం చేసేటోళ్ళు ఉన్నారు.
ఓహ్!
మా తల్లిదండ్రులు అయితే ఎట్లనే ఉన్నారులే, వాళ్ళు అక్క తమ్ముళ్ళు అల్ల ముందు లిస్ట్‌లోనే ఉన్నారు.
హ్మ్. <chuckles> ముందు లిస్ట్ ఉంటారు.
బట్ వీళ్ళు కూడా పాపము అంటే చీరలు కట్టుకొని వస్తే వాళ్ళదే మజ్బూరి ఉందో. వాళ్ళు పాపం వాళ్ళ ఇల్లు గడక్క అట్లా వస్తున్నారేమో అని వాళ్ళని they are not at all like you know our piece of cake. వాళ్ళు డీల్ చేయడం అనేది మాకసల మా మెనూలో లేనే లేదు. సో, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. ఆడవాళ్ళు అడుక్కున్న వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. మాకున్న ముఖ్య సమస్య ఏంటనంటే గవర్నమెంట్ మాది వినాలి. మాది విని మాకంటూ ఒక వ్యవస్థ క్రియేట్ చేయాలి. అది.
ఒకటి అడుగుతాను. అంటే చాలామంది ఇప్పట్లో బాయ్స్ ఎవరైతే ఇప్పుడు కొంతమంది జాబ్ చేసేవాళ్ళు ఇక్కడ మనం నేను చూస్తుంటాను గచ్చిబౌలి సైడ్ గాని, హైటెక్ సిటీ సైడ్ గాని, కేపీహెచ్‌బీ సైడ్ గాని చాలామంది ట్రాన్స్‌జెండర్స్ అబ్బాయిలను అట్రాక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అమ్మాయి కన్నా ఎక్కువ సుఖం ట్రాన్స్ ఇస్తదా? ఎందుకు అట్రాక్ట్ అయితున్నారు?
<laughs>
ఇది తప్పు అయినా, ఒప్పైనా కూడా ఎందుకంటే ఇది ఒక అపోహ. ఎందుకు అమ్మాయిల కన్నా ఎక్కువ ఇప్పుడు ట్రాన్స్‌కి డిమాండ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయిలు ఒక పదివేలు అడిగినా కూడా ఈమె దగ్గర ఇరవై వేలైనా ఇచ్చిపోదాం అన్నట్టు తయారయ్యారు. ఎందుకు?
హ్మ్.
ఏంటిది అసలు ట్రాన్స్‌లో అంతగనం ఏముంది సీక్రెట్?
హ్మ్. <chuckles> అంటే సుఖం అనేది చాలా రిలేటివ్ కాన్సెప్ట్ అని నాకు నా ఉద్దేశం.
<laughs> ఆ! ఓకే.
అంటే ఆహ్, అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే నాలుగు గోడల మధ్య ఏదైతే చర్య ఉందో, దానికి వాళ్ళిద్దరికీ యొక్క అంటే మానసిక స్థితి అనేది కారణం ఉంటుంది గదా!
అవును.
నేను ఎవరిని ఎప్పుడు ఎలా కనెక్ట్ అవుతాను ఆ ఆ చర్యలు, ఆ క్రియలు అనేది అది ఇంపార్టెంట్. సో, మీరన్నట్టు ఒకవేళ అంటే ఆహ్, ఈ మా ట్రాన్స్‌జెండర్ వ్యక్తులు ఎవరైతే సెక్స్ వర్క్‌లో ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా అంటే క్లయింట్స్ వస్తా ఉన్నారు. వాళ్ళు మగవాళ్ళు వాళ్ళకి అడిక్ట్ అవుతా ఉన్నారు అనేది I don't think there is no survey on that. Like దాని మీద ఒక సర్వే లేదు యాక్చువల్‌గా.
<laughs> లేదు. ఓకే.
ఆహ్, నేనెప్పుడు దీన్ని ఎట్లా చూస్తాను అంటే ఆహ్, మా వాళ్ళు రోడ్డు మీదకి ఎక్కువగా ఎందుకొస్తున్నారు? ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దునైతే బైండ్ ఓవర్‌లు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్‌లు, సెక్స్ వర్క్‌లో ఉన్న వాళ్ళ న్యూసెన్స్ కేసులు ఇవన్నీ డీల్ చేయడం పెద్ద తలనొప్పి నిజంగా.
ఓహో! అయ్
ఎందుకంటే ఇప్పుడు నేను సైలెంట్ మోడ్‌లో పెట్టినాను మొబైలు. కాల్స్ వస్తూనే ఉంటాయి. పలానా పోలీస్ స్టేషన్‌లో పది మందిని పట్టుకున్నారు. ఇక్కడ ఈ అడ్డ మీద తీసుకెళ్లారు, అక్కడి నుంచి తీసుకెళ్లారు.
అయ్యో! ఆహా!
అండ్ ఒకటి బాధ ఏంటంటే ఇంత పిల్లలు, యంగ్ పిల్లలు వీళ్ళందరూ సర్జరీ చేయించుకొని పాపం రోడ్డు మీదకొస్తున్నారు. అదొక బాధ ఉంది అందరికీ. వీళ్ళకి హెచ్ఐవియే రావచ్చు, ఎస్టీఐ సుఖవ్యాధులే రావచ్చు, ప్రాణాలే పోవచ్చు.
అవును.
రౌడీలు ఇప్పుడు మొన్న నిన్న కాక మొన్న ఒక ఒక అమ్మాయిని తీసుకొని పోయి ముగ్గురు నలుగురు ర్యాప్ రేప్ చేసి గ్యాంగ్ రేప్ చేసి నైట్ అంతా ఆ అమ్మాయిని ఇంకా ఆ అమ్మాయి రిపోర్ట్ కూడా ఇయ్యలేదు పోలీస్ స్టేషన్‌లో.
అబ్బా!
అంత దారుణంగా చేశారు. జంగల్లో తీసుకొని పోయి. ఆ అమ్మాయికి ఇప్పుడు హెచ్ఐవి రాకుండా పెప్ ఇప్పియాలి, ఇవన్నీ ఇప్పియాలి. అంటే ఇవి డీల్ చేయమా? లేకుంటే అంటే మే మా దగ్గరికి క్లయింట్స్ ఎక్కువ వస్తున్నారు, అట్రాక్ట్ చేస్తా ఉన్నారు అని అంటే దాన్ని డీల్ చేయడమా అంటే ఆహ్, ఒకవేళ ఎక్కువ మంది వస్తున్నారు.
<chuckles>
నేను అంటే టు బీ ఫ్రాంక్ అంటే ఆహ్, ఒక్- ఎక్కువ మంది మ- మ- మేము ఆకర్షించగలుగుతున్నాం, ఎక్కువ మంది మా జీవితాల్లో వస్తున్నారు అనే దానికన్నా ఒకవేళ వచ్చి పర్మనెంట్గా ఉంటున్నారా లేదా అనే దాన్ని ఆలోచిస్తాను నేను.
ఆ!
ఓకేనా? ఒకవేళ మమ్మల్ని ప్రేమిస్తున్నారు అంటే ఓకే, ప్రేమిస్తున్నారా, ప్రేమించి పర్మనెంట్గా ఉంటున్నారా, లేదా క్లయింట్గా వచ్చి ఎక్కువ ఇన్కమ్ ఇస్తున్నారా వాళ్ళకి? ఎందుకంటే ఇందులో కూడా నేను స్వార్థమే ఆలోచిస్తాను. ఎందుకంటే ఈ సమాజం ఎలా అయితే మమ్మల్ని వంచిందో, వంచి వంచన అని చెప్తాను. ఇది ఎలా అయితే వంచిందో మమ్మల్ని, చదువు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, కూడు గూడుని లేకుండా. ఒకవేళ ఈ దృక్పథంతో, ఈ దోవతో ఒకవేళ సమాజం వంచించబడుతుంటే చాలా చిన్న వన్ పర్సెంట్ కూడా ఉండరు మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ కదా.
హ్మ్.
So I feel that they are giving back to the society. దాన్ని వాళ్ళు వాపస్ ఇస్తున్నారు. మీరు మమ్మల్ని ఇంతకన్నా పెద్ద మోసం చేశారు కదా అనుకుంటా నేనైతే.
ఓకే, అలా అనుకుంటారు.
నేను అలాగే అనుకుంటాను నేను అలాగే అనుకుంటాను. Let it be very అంటే సెన్సేషన్ కామెంట్ కావచ్చు, బట్ మీరెందుకు చేశారు మమ్మల్ని మోసం యాక్చువల్లీ.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight.